అనగనగా ఒక ఊరిలో ఒక ఆవు ఉండేది. అది చాలా మంచిది. ఎల్లప్పుడూ సత్యాన్నే పలికేది. తోటి ఆవులతో కలిసిమెలిసి సంతోషంగా ఉండేది. దానికి ఒక బిడ్డ ఉంది. అది పుట్టి కొన్ని రోజులే అవుతుంది. ఆవు తన బిడ్డతో చాలా సంతోషంగా జీవిస్తూ ఉంది. ఆవు మేత కోసం అడవికి వెళ్ళి రోజు కడుపు నిండా మేత మేసి తిరిగి ఇంటికి వచ్చి దూడకి పాలిచ్చేది. ఓ రోజు ఆవు మేత మేస్తూ ఉండగా దూరం నుంచి ఓ పెద్ద పులి చూసింది. దానికి చాలా ఆకలిగా ఉంది.
ఆహా, ఈరోజు నా ఆకలి తీరుతుంది. ఈ ఆవుని వేటాడి చంపుకుని తినేయాలి. నా ఆకలి తీర్చుకోవాలి
అని అనుకుంది. పులి తనపై వేటాడటాన్ని గమనించింది ఆవు. వెంటనే పారిపోవడానికి ప్రయత్నించింది. కానీ పులి వేగానికి ఆవు ముందుకి కదలలేకపోయింది. అప్పుడు ఆవు పులితో ఇలా అంది.
ఆగండి పులిరాజా, ఆగండి. క్షమించండి పులిరాజా, మిమ్మల్ని నన్ను తినకుండా ఆపినందుకు. ఒక్కసారి నా మాట వినండి పులిరాజా.
ఎంత ధైర్యమే నీకు! బలవంతుణ్ణైన నన్నే ఆగమంటావా?
అని అంది పులి కోపంగా.
ఒక్కసారి క్షమించండి, నేను చెప్పేది వినండి.
అంది ఆవు.
ఏమిటో చెప్పు తొందరగా.
అంది పులి.
నాకు ఇంటి దగ్గర చిన్న బిడ్డ ఉంది. అది ఈ మధ్యనే పుట్టింది. దానికి పాలు తాగే సమయం అయ్యింది. అది పాల కోసం ఏడుస్తూ నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. మీరు కనుక దయతలిస్తే దాని కడుపు నిండా పాలిచ్చి జాగ్రత్తలు చెప్పి తోటి వారికి అప్పచెప్పి వస్తాను. నా బిడ్డని సారి ఒక్కసారి చూసుకుని వస్తాను. వెంటనే మీ దగ్గరికి వచ్చి మీకు ఆహారం అవుతాను.
అంది ఆవు.
ఏంటి, నిన్ను నమ్మాలా? నిన్ను వదిలిపెట్టాలా? నువ్వు తిరిగి వస్తావా? నీవు నన్నే మోసం చెయ్యాలని అనుకుంటున్నావా? నేనెంత క్రూరమైన జంతువును తెలిసే మాట్లాడుతున్నావా?
అంది పులి కోపంగా.
అయ్యో పులిరాజా, నేను అబద్ధం ఆడటం లేదు, నిజమే చెప్తున్నాను. నేను ఎప్పుడూ సత్యాన్నే పలుకుతాను. దయచేసి నన్ను నమ్మండి పులిరాజా, నన్ను నమ్మండి. నేను నిజంగా తిరిగి వస్తాను. నా కన్న బిడ్డ మీద ఒట్టు.
అని పులిని వేడుకుంది.
సరే, నీ బిడ్డను చూసి వస్తానంటున్నావు కాబట్టి నిన్ను నమ్మి వదిలేస్తున్నాను. నీవు తిరిగి వెనక్కి రాలేదనుకో, ఎక్కడున్నా సరే నిన్ను వెతికి వేటాడి చంపుకొని తింటాను, గుర్తుపెట్టుకో
అంది కోపంగా పులి. అంతే, వెంటనే పరుగు పరుగున తన బిడ్డ దగ్గరికి వెళ్ళింది. తన బిడ్డను ముద్దాడింది. ఏడుస్తూ దూడకి కడుపు నిండా పాలిచ్చింది.
కన్నా, ఇదే నా ఆఖరి చూపు. నేను మళ్ళీ తిరిగి వస్తానో రానో, నీవు అందరితో మంచిగా మసలుకో, బుద్ధిమంతురాల్లాగా ఉండు. ఎప్పుడూ ఎవ్వరినీ మోసం చెయ్యకు, అబద్ధాలు ఆడకూడదు, ఎప్పుడూ నిజమే చెప్పాలి, అందరినీ గౌరవించాలి.
అని చెప్పి కడుపు నిండా పాలిచ్చింది ఆ ఆవు. ఏడుస్తూ దూడని దగ్గర తీసుకొని ఉన్న ఆవులతో,
చుట్టుపక్కన నేను పులికి ఆహారంగా వెళ్తున్నాను. మాట ఇచ్చాను, మాటని నిలబెట్టుకుంటాను. మీరు నా దూడని కన్న బిడ్డల వలె చూడండి. మీకు ఎంతో రుణపడి ఉంటాను.
అని ఆవు బిడ్డను చివరిసారిగా చూసుకుని కంటతడితో అడవి వైపుకి బయలుదేరి వెళ్ళింది. ఆవు తిరిగి రావడాన్ని పులి గమనించింది.
ఆహా, ఆవు ఎంత గొప్పది, ఎంత సత్యవంతురాలు! ఇచ్చిన మాటకు కట్టుబడి చావు కూడా భయపడకుండా తిరిగి వచ్చింది. ఇలాంటి ఆవుని చంపితే మహాపాపం మూట కట్టుకున్నట్టే అవుతుంది.
పులిరాజా, నేను మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్నాను. నా బిడ్డకు పాలు ఇచ్చి తిరిగి మీకు ఆహారం అవడానికి వచ్చేశాను. ఇక మీరు నన్ను చంపి ఆరగించవచ్చు.
అంది దీనంగా ఆవు.
ఓ మహాసత్యవంతురాలా, ఇచ్చిన మాట ప్రకారం చావుని కూడా లెక్క చేయకుండా తిరిగి వచ్చావు. నీవు చాలా గొప్ప పుణ్యవంతురాలివి. నిన్ను చంపితే దేవుడు నన్ను క్షమించడు, నాకు పాపం చుట్టుకుంటుంది. నన్ను క్షమించు. నీవు తిరిగి నీ బిడ్డ దగ్గరికి వెళ్ళి నీ బిడ్డతో హాయిగా జీవించు.
అంది పులి.
అలా సంతోషం పులిరాజా, నన్ను తినకుండా వదిలిపెట్టినందుకు మీకు చాలా కృతజ్ఞతలు.
అని పరుగు పరుగున బిడ్డ దగ్గరికి వెళ్ళిపోయింది ఆవు. ఆవుని చూసి దూడ, స్నేహితులు అందరూ సంతోషించారు. నీ సత్యమే నిన్ను కాపాడింది అని అందరూ ప్రశంసించారు, గౌరవించారు కూడా. ఈ కథలో నీతి ఏంటంటే, అబద్ధాలు ఎప్పటికీ చెప్పకూడదు. ఎప్పుడు సత్యాన్నే పలకాలి. నిజాయితీగా జీవిస్తేనే గౌరవం ఉంటుంది.
అనగనగా ఓ చిట్టడివి. ఆ చిట్టడివిలో చిన్న చెరువు ఉండేది. ఆ చెరువులో హంసలు ఈదుతా ఉండేవి. చూస్తానికి చాలా బాగుండేవి. ఆ చెరువు ఒడ్డున చెట్ల మీద కాకులుండేవి. ఒక కాకికి మాత్రం ఆ హంసలను చూసి తెగ కుళ్ళుకునేది. వాటి తెల్లటి రెక్కల్ని, వాటి అందమైన రూపాన్ని చూసి తెగ బాధపడిపోయేది. నేను వాటిలా ఉంటే ఎంత బాగుండేది, దేవుడు నన్ను ఎందుకింత నల్లగా పుట్టించాడు అనుకుంటూ బాధపడుతూ ఉండేది. ఓ రోజు కాకికి ఒక మూర్ఖమైన ఆలోచన వచ్చింది. హంసలాగా రోజంతా నీళ్లలో ఉంటే బహుశా తెల్లగా అవుతానేమో అనుకొని ఎగరడం మానేసి నీళ్లలో ఈదడానికి ప్రయత్నించింది ఆ పిచ్చి కాకి. కానీ దానికి ఈత రాదు కదా, ప్రతిసారి మునిగిపోతూ ఉండడం, పైకి తేలడం, అలా రెండు రోజులు చేసేసరికి పాపం నానిపోయి దానికి జలుబు చేసేసి జ్వరం వచ్చేసింది. సరే అని ఇలా లాభం లేదనుకొని ఈసారి బహుశా కలుపు మొక్కలు తింటే ఆటిల్లాగా నేను కూడా తెల్లగా అవుతానేమో అనుకొని చెరువులోకి దిగి కలుపు మొక్కలు తినడం ప్రారంభించింది. కలుపు మొక్కలు తింటే కాకి కరగవు కదా, కాకి తిండి అది కాదు కదా. దాంతో కాకికి వాంతులు పట్టుకుని తిండి తినడానికి సహించక బక్క చిక్కి సగం అయిపోయింది. దాంతో అందం మరింత తగ్గిపోయి అందవికారంగా తయారైంది. ఇంకా నానా ప్రయత్నాలు చేసింది. గాల్లో ఎగరడం మానేసి నీళ్లలో ఈత కొట్టడానికి, కలుపు మొక్కలు తినడానికి ఇన్ని ప్రయత్నాలు చేసినా ఏ మాత్రం రంగు మెరుగుపట్టం కాక మరింత రంగు నల్లగా అవడం మొదలెట్టింది. ఇంకా ఈ పనులు చేయక బాబోయ్ ఇంకా నా వల్ల కాదు అనుకొని మానేసి అలవాట్లు మార్చినంత మాత్రాన రూపం మారిపోదని తెలుసుకుని కాకి హంసల్ని చూడటం, అసూయపడటం మానేసింది. ఈ కథలో నీతి ఏంటంటే ఇతరులను చూసి మనం పోల్చుకోకూడదు. ఇతరులను చూసి వాళ్ళలాగా మనం అనుకరించాలనుకుంటే మనకున్న ఆలోచన శక్తి కూడా పోతుంది. అంతేకాక నలుగురిలో నవ్వుల పాలు కూడా అవుతాం.
ఓ రోజు ఆకాశంలో ఓ గద్ద ఆకలితో అలమటిస్తూ ఎగురుతూ ఉంది. ఏదైనా తినేందుకు దొరుకుతుందేమో చూద్దాం, నాకు విపరీతమైన ఆకలిగా ఉంది, ఈ ఆకలిని తట్టుకోలేకపోతున్నాను అంటూ బాధపడింది. అంతలో కింద ఓ నక్క ఎరలతో నిండిన బండిని లాగుతూ వెళ్తుంది. ఆ ఎరల మధురమైన వాసన గాలి నిండా విస్తరించింది. ఆహా, ఎంత సువాసన! ఆ ఎరలు నన్ను పిలుస్తున్నట్టుంది అని అనుకుంది గద్ద. గద్ద వెంటనే దిగిపోయి నక్క ముందు వాలింది. నక్క, నీ దగ్గర ఉన్న ఎరల్లో నాకు కొంత ఇస్తావా అని అడిగింది. నక్క చిలిపిగా నవ్వుతూ, ఇస్తాను గద్దమ్మ, కానీ ఊరికే ఇవ్వను అంది. ఊరికే ఇవ్వవా? మరి నీకేం కావాలి అంది. నీ రెండు ఈకలు ఇస్తే ఒక ఎర ఇస్తాను అంది. ఈకల్ని ఇవ్వాలా?
అవును అంది. సరే, నాకు ఆకలిగా ఉంది, తినడం చాలా ముఖ్యం అని వెంటనే తన బలమైన ఈకల్ని తీసి రెండు నక్కకిచ్చింది. నక్క ఆనందంతో ఓ ఎర ఇచ్చింది. ఆహా, ఎంత రుచిగా ఉన్నాయి ఈ ఎరలు! ఎర్ర రుచి చూసిన గ్రద్ద మళ్ళీ మళ్ళీ అదే కోరుకుంది. ప్రతిసారి తన ఈకల్ని ఇచ్చి మరో ఎరను పొందింది. ఇంకోటి కావాలి, ఇంకా ఒకసారి అంటూ పదే పదే తన ఈకలన్నీ ఇచ్చేసింది. ఆ తీరని తాపత్రయంలో గెద్ద తన సర్వస్వం కోల్పోయింది. కొన్ని రోజుల తర్వాత గెద్దను చూసిన వాళ్ళంతా దుఃఖాన్ని కలిగించింది. దాని శరీరం బలహీనమైపోయింది. రెక్కలు గాల్లో తేలడం మర్చిపోయావు. నా ఈకలన్నీ పోయాయి, ఇంకిప్పుడు నేను ఎగరలేను అంటూ బాధపడింది. అంతలో నక్క పెద్దగా నవ్వింది. <laughs> ఇది నీకు చివరి గుణపాఠం. నక్క ఒక్కసారిగా దూకి రెక్కలేని గెద్దను పట్టేసింది. తన స్వేచ్ఛను తక్కువగా అంచనా వేసిన గెద్ద చివరికి తన ప్రాణాల విలువ చెల్లించుకుంది. ఈ కథ మనకి చెప్తుంది స్పష్టమైంది, తాత్కాలిక ప్రలోభాల కోసం మన బలం, మన విలువలను తాకట్టు పెట్టకూడదు. ఒక చిన్న తప్పుడు నిర్ణయం మన జీవితాన్ని ముప్పు చేసే ప్రమాదం ఉంది. ఏదైనా ప్రకాశవంతంగా కనిపించినా దాని వెనుక ఉన్న నిజాన్ని తెలుసుకోవడం చాలా అవసరం. మన లక్ష్యం పట్ల నిబద్ధత, మన స్వీయ గౌరవం మనకి నిజమైన విజయం. మీరేమంటారు? ఒక్కసారి ఆలోచించండి.
అనగా ఒక పెద్ద అడవి. ఆ అడవికి అటుపక్క ఓ నది ప్రవహిస్తూ ఉంటుంది. నదిలో ఉండే జంతువులకి అడవిలో నేలపై ఉన్న జంతువులకి ఎప్పుడూ గొడవే. అడవిలో పులి రాజుగా ఉండగా నదిలో మొసలి అధిపతిగా ఉంది. ఇద్దరికీ తమ తమ ప్రాంతంపై గర్వం చాలా ఎక్కువ. ఒకరోజు మొసలి నదిలోంచి బయటికి వచ్చి అడవిలోకి ప్రవేశించింది. అటుగా సంచరిస్తున్న పులిని చూసి,
ఈ అడవిపై నీకు హక్కు లేదు. నీకు తెలుసా విషయం? నీ రాజ్యం కేవలం నేల మీదే, నదిలో నీకు శక్తి లేదు. నీకు అక్కడ హక్కు లేదన్న విషయం గుర్తుపెట్టుకో
అంది. పులికి చాలా కోపం వచ్చింది.
నువ్వు నీ నీటిలో బలవంతుడి కావచ్చు, కానీ నేల మీద నేను రాజును. నా వేళ్లతో బలంగా ఒక్క గుద్దు గుద్దానంటే తప్పించుకోవడం కష్టం.
అని గట్టిగా ఢీకొట్టింది. ఇద్దరు ఒకరిపై ఒకరు నేను గొప్ప అంటే నేను గొప్ప అనుకునే స్థితికి వచ్చారు. కానీ ఎవ్వరు గెలవగలరో నిర్ణయించుకోలేక ఓ పరీక్ష పెట్టుకోవాలని అనుకున్నారు. మనం ఒక పోటీ పెడదాం, ఎవరైతే ఆ అడవి చివరున్న చెట్టుని ముందుగా చేరతారో వారే నిజమైన రాజు అని నిర్ణయించుకున్నారు. ఈ విషయం అడవిలోని జంతువులన్నిటికీ తెలిసింది.
అందరూ ఆసక్తిగా చూడసాగారు. అప్పుడు అక్కడ చిన్న కుందేలు కూడా ఉంది. అది ఎంతో తెలివైంది. కుందేలు ఆలోచించి
నాకు ఒక ఉపాయం ఉంది. నేను మీ ఇద్దరికీ సహాయం చేస్తాను. నేను చెప్పింది మీరు ఆలకిస్తారా
అని అడిగింది. పులి మొసలి రెండు ఆసక్తిగా చూశాయి. నీకున్న ఉపాయం ఏమిటో చెప్పు అని పులి అడిగింది. కుందేలు చెప్పింది.
మీరిద్దరూ ఒకేసారి ప్రయాణం ప్రారంభించండి. మొసలి, నువ్వు నీటిలో ప్రారంభించు. ఆ పక్కనే ఉన్న నేల మీద పులి ప్రయాణం సాగిస్తుంది. విడివిడిగా కాకుండా ఒకే మార్గంలో ప్రయాణించాలి. కానీ చెట్టు నేల మీద ఉంది కాబట్టి మొసలి చెట్టు దగ్గరికి వస్తున్నప్పుడు నేల మీదకి వచ్చి చెట్టుని పట్టుకోవాలి.
అంది. సరే అనుకుని బయలుదేరాయి. అలాగే ప్రయాణించాయి. మొసలి నీటిలో వేగంగా ప్రయాణించగలదు కాబట్టి నీటిలో చాలా వేగంగా ప్రయాణించింది. కానీ నేల మీదకు వచ్చేసరికి తను నిదానమైపోయింది. ఈ లోపల మెరుపు వేగంతో పులి ముందుకు వెళ్ళిపోయి చెట్టు దగ్గరికి చేరిపోయింది. అప్పుడు ముసలికి నిజం అర్థమైంది.
నేను నీటిలో మాత్రమే శక్తివంతుణ్ణి, నేలపై నువ్వు బలవంతుడివి, నన్ను క్షమించు
అంది. ఈ అడవి మొత్తానికి నువ్వే రాజువి అని కూడా ఒప్పుకుంది. అదే సమయంలో పులి ఒక నవ్వు నవ్వి,
ఇక నుంచి నదికి నువ్వే రాజువి అని చెప్పి.
చెప్పింది. అలా ఇద్దరూ ఒకరి శక్తిని మరొకరు అంగీకరించి మంచి స్నేహితులయ్యారు. అందరూ చిన్న కుందేలుని ప్రశంసించారు. ఈ కథలో నీతి ఏంటంటే వివాదాన్ని బలంతో కాక తెలివితో పరిష్కరించాలి.
అనగనగా ఓ దట్టమైన అడవి. ఆ అడవి దారి గుండా ఓ సాధువు తన శిష్యుడితో కలిసి వెళ్తున్నాడు. అక్కడ చెట్టు కొమ్మపై మీద కూర్చున్న రెండు రామచిలుకలు సాధువుని తన శిష్యుణ్ణి చూస్తూ వాళ్ళ దగ్గర రాగానే ఇలా పలకరించాయి. మీరు అడవి దాటడానికి వచ్చారని మాకు తెలుసు, కానీ అడవి దాటడానికి రెండు మార్గాలున్నాయి. కానీ కుడివైపు వెళ్తే అక్కడ పెద్ద పులుంది. ఎడంవైపు వెళ్ళారనుకోండి, అక్కడ ఓ గజ దొంగ ఎలుకబంటి వేషం వేసుకుని డబ్బు నగల కోసం జనాలు ప్రాణం తీస్తూ ఉన్నాడు అని ముందుగానే హెచ్చరించాయి. వెంటనే సాధువు ఇలా అన్నాడు, ప్రమాదం విషయాన్ని ముందుగానే చెప్పినందుకు కృతజ్ఞతలు. ఆ మాటలు విని భయపడిపోయాడు శిష్యుడు. ఏంటి గురువుగారు మన పరిస్థితి? ముందు చూస్తే నుయ్యా, వెనక చూస్తే గొయ్యా అన్నట్లుంది. రెండూ ప్రమాదకరంగానే ఉన్నాయి. మరి ఏం చేద్దాం అన్నాడు. మరేమీ భయం లేదు, నాతో పాటు పద అన్నాడు ఆయన సాధువు. కుడివైపు వెళ్దాం అనుకుని అటుగా అడుగులు వేశాడు. చిలుకలు చెప్పినట్లు కొంత దూరం వెళ్ళగానే పులి ఎదురైంది. వాళ్ళని చూసి ముందు ముందుకి దూకింది. అప్పుడు సాధువు ధైర్యంగా, మొదట నేను చెప్పేది విను. నీకంటే పెద్ద జంతువు ఈ అడవికి ఎడమ వైపు మార్గంలో కనిపించింది. నేనే ఇక్కడ మృగరాజునని చెప్పుకుంటుంది అన్నాడు. అంత పెద్ద జంతువైనా నా ముందు చిన్నదే. ఇప్పుడు దాని సంగతి తేలుస్తాను. ఈ అడవికి నేనే మృగరాజుని. నేను తప్ప వేరే వారు ఉండడానికి నేను ఒప్పుకోను. నేను వచ్చే వరకు మీరు ఇక్కడే ఉండండి అంటూ పరిగెత్తిందా పులి. సాధువు వెనక్కు వచ్చి, చిలుకల్లారా, దొంగ ఉన్న దిక్కుకి పులి వెళ్ళింది. ఇక అతడు ఈ అడవి వైపు చూడడు. మీరు చెయ్యాల్సిందల్లా పులి ఉన్న వైపు ఎవరిని వెళ్లకుండా చూడటం. మన దారులన్నీ వెళ్ళడానికి వీలు లేకుండా ఉన్నా ఆలోచనతో ముందడుగు వేస్తే ఖచ్చితంగా ఏదో ఒక మార్గం కనిపిస్తుంది అన్నాడు సాధువు. ఎలుకబంటి వేషంలో ఉన్న దొంగ మీద ఒక్కసారిగా దాడి చేసింది ఆ పులి. దాని నుంచి ఎలాగోలా తప్పించుకుని పారిపోయాడు దొంగ. ఇక అడవిలో నేనే మృగరాజునంటూ అక్కడే ఉండిపోయిందా పులి. వెంటనే సాధువు శిష్యుడి వైపు చూసి ఇలా అన్నాడు, ఎన్ని మార్గాలు ప్రమాదకరంగా కనిపించినా తెలివితేటలు మరియు ధైర్యం ఉంటే మనకి ఎప్పుడో మార్గం దొరుకుతుంది, గుర్తుపెట్టుకో అన్నాడు. ఈ కథలో నీతి ఏంటంటే తెలివితేటలు మరియు ధైర్యం ప్రమాదాల్ని ఎదుర్కోవడంలో మనకి సహాయపడతాయి.
అనగనగా ఓ అందమైన అడవి. ఆ అడవిలో పెద్ద పెద్ద చెట్ల మీద రకరకాల రామచిలుకలు నివసిస్తూ ఉండేవి. పీకు అని ఒక చిన్న రామచిలుక ఎప్పుడూ అడవిలో తన తాతగారితో ఆడుకుంటూ ఉండేది. తాతగారు చెప్పిన మాట మాత్రం అస్సలు వినేది కాదు. ఇష్టం వచ్చినట్టు అటు ఇటు ఎగరడం, అల్లరి చేయడం దాని పని. ఓ రోజు తాతయ్య, పీకు అటు ఇటు ఎగరకు, ఇవాళ వర్షం పడేటట్టుంది అని వారించాడు. పీకు అంది, తాతయ్య ఇంత ఎండ కాస్తుంటే వర్షం ఏంటి? నువ్వు ఏదో ఒకటి చాదస్తంగా చెప్తూ ఉంటావు. అయినా ఎక్కడికైనా వెళ్ళినా నేను ఇట్టే తిరిగి వచ్చేయగలను, నాకు అన్ని దారులు తెలుసు అంటూ ఆకాశంలోకి ఎగిరిపోయింది. కాసేపటికి దూరం వెళ్ళిపోయింది. చూస్తే గాలి వాన భీకరంగా వీస్తున్నాయి. అంతేకాదు పెద్ద పెద్ద ఉరుములు. దాంతో భయపడిపోయింది. ఇంటికి వెళ్ళే దారి తెలియట్లేదు, చీకటి పడుతుంది, ఏం చెయ్యాలో తెలియట్లేదు, భయం వేసిపోయింది. ఇల్లు గుర్తొస్తుంది. తాతయ్య అన్న మాటలు గుర్తుకొచ్చి చాలా బాధపడింది. ఇంతలోకి తన్నెవరో పీకు అని పిలిచినట్టు అనిపించింది. వెనక్కి తిరిగి చూస్తే తాతయ్య. తాతయ్య కోకో వచ్చావా? నా కోసం వచ్చావా?
అని అంది. మరి నీకోసమే వచ్చాను, నీ సంగతి నాకు తెలియదేంటి? ఒరే బడవా, నువ్వెన్నిసార్లు చెప్పినా మారవురా అన్నాడు తాతయ్య. తాతయ్య క్షమించండి అంది పీకో. నరెక్క పట్టుకో, జాగ్రత్తగా ఇంటికి తీసుకెళ్ళిపోతాను అన్నాడు తాతయ్య. తాతయ్యతో పాటు జాగ్రత్తగా ఇంటికి వెళ్ళిపోయింది. తాతయ్యని చూసి ఇలా అంది, క్షమించండి తాతయ్య, మీ మాటలు లెక్క చేయలేదు. మీరు మా మంచి కోసమే చెప్తారన్న విషయం నాకు అర్థమైంది. ఈ కథలో నీతి ఏంటంటే పెద్దలు చెప్పిన మాట వినాలి. వాళ్ళు జీవితంలో అన్నీ తెలుసుకుని తెలివితేటలతో మనకి కొన్ని మంచి విషయాలు చెప్తారు. వాళ్ళు చెప్పిన మాటలు మనకి మార్గాన్ని నిర్దేశించడమే కాక మనల్ని రక్షిస్తాయి కూడా. కాబట్టి అందరూ పెద్దల మాటలు వినాలి. అనగనగా అది దండకారణ్యం. అక్కడ రకరకాల జంతువులు కలిసి మెలిసి జీవిస్తూ ఉండేవి. ఆ అడవిలో ఒక బుజ్జి జింకపిల్లుంది. ఆ జింకపిల్లకి తన తల్లితో కాకుండా తాను ఒక్కతే వెళ్ళి ఆహారం సంపాదించుకుని తినాలన్న కోరిక చాలా ఉంది. ఓ రోజు అది తన తల్లి దగ్గరికి వెళ్ళి
అమ్మా, నేను కూడా అన్నయ్య అక్కలాగా అడవిలోకి వెళ్ళి రకరకాల ఆకులు తింటానమ్మా
అని అడిగింది. వద్దమ్మా, బయట చాలా ప్రమాదం, రకరకాల జంతువులు ఉంటాయి, అవి నిన్ను తినేస్తాయి అంది.
అబ్బా పర్వాలేదమ్మా, నేను పెద్దదాన్నయ్యాను, వెళ్తానమ్మా
అంది. అయితే నువ్వు నా కనుచూపు మేరలోనే తిరుగు, నేను ఇక్కడుంటాను, ఇక్కడిక్కడే తిరుగు అంది. సరేనమ్మా అంటూ బయలుదేరింది. దానికి ఎంతో ఆనందమేసింది. చెరువు గట్టు దగ్గరికి వెళ్ళింది. అక్కడి నుంచి ఇంకొంచెం ముందుకెళ్ళి రకరకాల ఆకులు తింటుంది. ఇంకా ముందుకు కనిపించేసరికి ముందుకు వెళ్ళిపోయింది. అలా వెళ్తూ అటు ఇటు చూసుకుంటూ ఉంటే ఈ లోపల పొదల మాటున ఓ నక్క దాగుంటి జాగ్రత్తగా ఈ బుజ్జి మేకనే చూస్తూ ఉంది. వెంటనే అది పారిపోయేలోపు దీన్ని ఎలాగైనా పట్టుకుని తినేయాలి అని ఆలోచించి ఒక్కసారిగా దాని మీదకి దూకింది. పాపం ఆ బుజ్జి జింక పిల్ల భయపడిపోయింది. ఇలాంటప్పుడు నేను ఏం చెయ్యాలి, అమ్మ బాబోయ్ అని ఆలోచించుకుంటూ తన తల్లి చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకుంది.
నక్కబావా నక్కబావా, నువ్వు నన్ను చంపడం వల్ల నాకు ఏ నష్టం లేదు. నా వల్ల నీ ప్రాణాలకి ముప్పుంది. అదే నాకు చాలా బాధననిపిస్తుంది
అంది ఆ జింక పిల్ల. ఏంటి నువ్వు చెప్తుంది? ఆతృతగా అడిగింది నక్క.
నా కాలికి ఓ విషపూరితమైన ముళ్ళు గుచ్చుకుంది. ఆ ముళ్ళు తీయకుండా నువ్వు నన్ను తింటే నీ ప్రాణాలకి ముప్పే కదా
అన్ అంది ఆ జింక పిల్ల. నువ్వు చెప్పేది నిజమే, ఏది నీ కాలు చూపించు అంటూ అనుమానంగా అడిగింది నక్క.
నిజం నక్క బావా, నా కాలే బాగుంటే నీకు దొరికేదాన్నా చెప్పు. ఈ పొదల నీడలో నీకు ముళ్ళు కనిపించదు గాని అలా వెలుగులోకి నడు, నా కాలుకు దిగిన ముళ్ళు చూపిస్తాను.
అని పొదల నుంచి చెరువు ఒడ్డుకి వచ్చాయి. జింకపిల్ల నక్కకి చూపించడానికి కాలు ఎత్తినట్టే ఎత్తి ఒక్కసారి దాని మొహం పైకి తన్నింది. ఆ దెబ్బకు నక్క చెరువులో పడింది. అది ఒడ్డును చేరుకునే లోపలే జింకపిల్ల అక్కడి నుంచి రివ్వున పరుగు తీసింది. ఈ కథలో నీతి ఏంటంటే, బుద్ధి ఉన్నవాడు బలవంతుణ్ణి కూడా ఓడించగలడు. ఆపదలో కూడా ధైర్యంగా ఉండి తెలివిగా ఆలోచిస్తే ప్రమాదాన్ని ఇట్టే తప్పించుకోవచ్చు. అంతేకాదు, అమ్మ నాన్న చెప్పిన మాటలు ఎప్పుడూ జాగ్రత్తగా వినాలి. వాళ్ళు అనుభవంతో చెప్తారు కదా.